నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
రీసెంట్ గా ఒక వీడియో చ- చాలా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. యాటిట్యూడ్ స్టార్ పాట పాడడము, తన ప్రమోషన్స్ లో భాగంగా పాట పాడాడు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు అండ్ ఏమంటారు దాని గురించి?
దాని గురించి అసలు ఈ రోజు నేను మాట్లాడాలని వచ్చిన. ఆ పాట చూసినాక నాకు కడుపు మండిపోయింది. వాళ్ళ నాన్నగారు ప్రభాకర్ గారు ఆయన సీరియల్ తీసినప్పుడు కానీ ఎయ్యి ఎయ్యి ఏమి చేసినా ఏం ప్రోగ్రామ్ చూసినా నేను చూసి ఇరవై ఏళ్ళ నుంచి చూసింది నేను. ఆయన అప్పుడు ఆ రోజుల్లో వాళ్ళ నాన్న ప్రభాకర్ గారిని పుల్లితెర మెగాస్టార్ అనేది అంత పేరు వచ్చింది. అంత పేరు తల్లిదండ్రులు సంపాదించినాక ఈ సెలబ్రిటీ కొడుకులకి ఏమన్నా మైండ్ పోద్దా లేకపోతే మర్యాద తగ్గిపోద్దా తెలియదు. కానీ కష్టపడి సినిమా తీసిన ఆ పేరు తెచ్చుకోవాలా. నీ తల్లిదండ్రులు సంపాదించి నీకు ఇచ్చినందుకు నువ్వు కష్టపడి సినిమా తీసినందుకు పేరు తెచ్చుకోవాలి. కానీ ఏం పాట పాడినావు నానా? ఆ చంద్రహాసన్, నువ్వు పాడిన పాట స్త్రీ జాతి అమ్మగా ఉన్న ప్రతి తల్లి సిగ్గుతో తలదించుకోవాలి. అంత అసభ్యకరంగా మా పాడినావు నువ్వు ఆ పాట. ఆ పాటని నాన్నగారు ఎవరు ప్రభాకర్ గారు ఆయన సంతోషంగా క్లాస్ కొడతాడు, ఆయన కూడా ఒక ముక్క పాడతాడు. ఏమన్నా కొద్దిగా ఇంగితగానే ఉందా? ఉందా? మర్యాద ఉందా? మానవత్వం ఉందా? అమ్మ జాతి ప్రతి తల్లి సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు వచ్చిందనమాట. ఈ రోజు మీరు అంత అసభ్యకరంగా పాడినావు నాన్న. నువ్వు ఏం పాట నేర్చుకున్నావు నాన్న? కష్టపడి పేరు సంపాదించుకోవాలి సినిమాలు తీసేటం. ఆ ఇట్టాడి సినిమాలు తీయటం, ఇట్ట మాట్లాడటం, నోటికి వచ్చినట్టు కొద్ది సెలబ్రిటీ కాగానే నోటికి వచ్చినట్టు మాట్లాడటం, సినిమాలు ఆడకపోతే ప్రజలను దాని వల్ల కూడా నిందియటం. నేను ఎక్కడ ఒక సినిమా వచ్చింది, ఎవరు మన విజయశాంతి గారు. అప్పుడు ఆ రోజుల్లో లేడీల్లో సూపర్ స్టారు, ఆ ఆ హీరోయిన్ సూపర్ స్టార్ కింద పెట్టారు ఆమెని, విజయశాంతి గారిని. విజయశాంతి గారు ప్రతిఘటన సినిమా తీసింది ఒకటి. ఆ దాంట్లో ఆమె టీచర్ జాబ్ చేస్తుంటే ఆమెను అలర్ చేశారు. అలర్ చేస్తే దాంట్లో ఒక పాట ఉంది, ఆ లేడీస్ గురించి ఒక పాట ఉంది. నీకు ఆ ముక్కలు నీకు అర్థం కాకపోతే, తల్లి గురించి నీకు అర్థం కాకపోతే, ఆ పాటల గురించి నీకు అర్థం కాకపోతే నేను చెబుతా, సిగ్గుతో తలదించుకొని నువ్వు సారీ చెప్పాలా. అమ్మ జాతికి నువ్వు సారీ చెప్పాలా, మోకాలు మోకరించి. నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నా, నువ్వు సారీ చెప్పింది నాకు నానా, నేను మాత్రం ఈ పోరాటం ఆపను. ఆ ఎంతవరకైనా దశాబాత. ఏం మాట్లాడి నాన్న? అమ్మంటే ఏమనుకుంటాను నువ్వు? అమ్మ చరిత్ర అమ్మంటే ఆ రోజు ఆ తల్లి విజయశాంతి ఆ సినిమాలో ఆ విజయశాంతిని అవమానించినందుకు అక్కడ అప్పుడు రాసిన పాటలు ఇప్పుడు కూడా వింటున్నాం ఒక్కొక్కరు. ఇప్పుడు పాటలు వింటుంటే సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది మీ పాటలు, మీరు మీ సినిమాలు. అందుకే పది రోజులు కూడా ఆడలేదు, పది రోజులు కూడా ఆడకుండా పాటలు కోట్లు కోట్లు పెట్టినా కూడా మానవత్వం మర్చిపోతాను. ఆ మానవత్వం మర్చిపోయి మీ ఇచ్చలవిడితనానికి, మీ కోరికలకు, మీ సొంత ఆలోచనల్ని సమాజం మీదకి తీసుకొచ్చి భ్రష్టు పట్టిస్తాను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం ఆ పాటలో ఏమి నువ్వు ఉపయోగించినవు? రెండు పదాలు ఏం ఉపయోగించినవు? అసలు అది అనే అనే ఓడి కూడా కాదు, సిగ్గుతో చచ్చిపోయే మాట అన్నమాట. అంత అసభ్యకరంగా పాడినవు. ఎట్ట ఎట్ట పాడినవు? అప్పుడు స్త్రీ జాతిని అవమానం చేసినందుకు మన విజయశాంతి గారు ఏం పాడింది? అది మర్మస్థానం కాదు, నీ జన్మస్థానం రా అని అడిగింది.
స్త్రీ జాతిని అవమానించినందుకు ఆ పాటలో. నాకు పాట పాడరాదు కానీ నాలుగు ముక్కలు చెబుతా. మర్మస్థానం కాదు అది, నీ జన్మస్థానం. మానవతికి మోక్షం ఇచ్చే పుణ్యక్షేత్రం అని పాడింది. ఆ అట్టాటి చరిత్ర ఉంది. తల్లి పాటల్ని అవమానం చేసే ప్రతి సన్నాసికి నేను చెబుతున్నా, అమ్మ పాటని ప్రతి పరాయి స్త్రీ అని పాటలు నువ్వు చూసి ఎంజాయ్ చేస్తే అక్కడ నీ తల్లి గారు రావట్లేదా? అక్కడ నీ చెల్లి గారు రావట్లేదా? అక్కడ నీ భార్య గారు రావట్లేదా? ఏ ఏం మర్చిపోతారు? ఏమి నేర్చుకుంటున్నారు రా మీరు? తల్లి పాలు తాగి తల్లి రొమ్ములు గుద్దుతున్నారు, సమాజానికి ఏమి నేర్పిస్తున్నారు వచ్చి? అక్కడ కూర్చొని తల్లిదండ్రి ఆ పాటని ఎంజాయ్ చేస్తారు. సిగ్గుందా అని నేను అడుగుతున్నా. మన శివాజీ గారు ఆ రోజు ఇప్పుకునే దాని గురించి కప్పుకోండమ్మా, స్త్రీ గౌరవాన్ని కాపాడుకోరమ్మా అంటే అప్పుడు ఆ రోజు ఎంతమంది ఎంతమంది ఎవరు మన కమిషనర్ గారు వచ్చి కమిషన్ వేశారు, మహిళా సంఘాలు మాట్లాడారు. ఆ అనసూయ గారు ఇవాళ ఎటుపోయింది? స్త్రీ హక్కుల గురించి ఇప్పుడు మాట్లాడొచ్చు కదా. అసభ్యకరమైన పాట పాడాడు మన చంద్రహాసనం ఆయన. ఆ ఇప్పుడు మాట్లాడొచ్చుగా. ఆ ఇప్పుడు వీళ్ళంతా ఎడిపోయినారు. మన సంజారెడ్డి గారు మాట్లాడితే కేసులు పెట్టారు. స్త్రీ గురించి, స్త్రీ గౌరవం గురించి, స్త్రీ సాంప్రదాయం ఉండాలని చెబితే ఆమె మీద కేసు పెట్టారు. మన శివాజీ గురించి, స్త్రీ సాంప్రదాయం గురించి, స్త్రీని ప్రకృతితో పోల్స్తే ఆయన ఆయన తీసుకొచ్చి మన కమిషన్ ముందు పెట్టి సారీ చెప్పించారు. మరి ఇంత అసభ్యకరంగా పాడిన మన చంద్రహాసుని ఏం చేయాలి మనం? అమ్మ జాతి, స్త్రీ జాతి, ఆ అక్కడ అమ్మలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడదు కదా. అంత అసభ్యకరంగా మా పాడతావు ఐదేళ్ల పన్నెండు ఎట్లేనా నువ్వు? ఆ ఒక అమ్మకు పుట్టిన కొడుకు నువ్వు.
అయితే ఒక జర్నలిస్ట్ రియాక్ట్.